హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది ఫ్రీలాండర్ 2 AC compressor అనమాట. ఓకేనా, చూస్తున్నారు కదా. కస్టమర్ ఇష్యూ ఏంటంటే కొన్ని రోజులు పక్కన పెట్టారు, ఇది ఒక 1 month 15 days వరకు పక్కన పెట్టారు. తర్వాత కూలింగ్ రావట్లేదు. ఇది ఏంటా ఇష్యూ అని చూసుకుంటే ఆయన అబ్జర్వ్ చేయింది ఏంటంటే అంతకు ముందే రావట్లేదు, బట్ ఏంటంటే ఆయన చాలా రోజులు పక్కన పెట్టేశారు అనమాట, అందుకని తెలియలేదు.
कौन सी टाइप ऑफ कंप्रेसर आता है ऐसा गाड़ियों में
చూస్తున్నారు కదా క్లచ్ అనేది ఆల్రెడీ ఇంతకుముందు మన దగ్గర రాకముందే ఒక ఇద్దరు ముగ్గురు దగ్గరికి వెళ్ళారంట.
बोलने के लिए?
దీన్ని క్లచ్ దొరకదు, డైరెక్ట్ కంప్రెసర్ మార్చుకోవాలని చెప్పారంట. ట్రై చేశారు. ఇంకా మన దగ్గరకు వచ్చేసరికి ట్రై చేసాం, బలంగా ట్రై చేస్తే ఒక 3 డేస్లో దొరికింది క్లచ్ అనేది దీన్ని. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, సేమ్ టు సేమ్. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. చాలామంది కస్టమర్లు అయితే చెప్పారు నాకు, డైరెక్ట్ మార్చేసుకోవాలని చెప్తున్నారు, అవి ట్రై చేయట్లేదు ఇవి ట్రై చేయట్లేదని. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, కొన్ని ట్రై చేయొచ్చు, కొన్ని కొన్ని ట్రై చేయలేం ఫ్రెండ్స్, చెప్పలేమన్నమాట కస్టమర్స్కి. అంటే దాని మీనింగ్ ఏంటంటే మాకు అర్థమైనంత ఈజీగా మీకు అర్థం అవ్వవు, మేము వర్క్ చేసి చేసి ఉంటాం కాబట్టి మీకు అంత ఈజీగా అర్థం అవ్వవు. అలాగని చెప్పి మీరు ఫూలిష్ అని కాదు, మీకు అర్థమయ్యే రేంజ్లో మేము చెప్పాలంటే అట్లా కట్ చేసి చూపించాలన్నమాట. అంతంత వరకు లేక కొంతమందికి టైం లేక మీకు చెప్పేస్తారు అంతే. అలా తప్పుగా అర్థం చేసుకోకుండా దయచేసి. చూస్తున్నారు కదా కంప్రెసర్ ప్లేస్ ఇది ఫ్రీలాండర్. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే క్లచ్ రప్పించాం, క్లచ్ ఫిట్ చేసాం. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్గా ఉంటుంది నాకు. ఓకేనా, thanks, bye.